ఉల్లిపాయలు అయితే వేసుకున్నాం కదండి. ఉల్లిపాయలు ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి.
అయితే ఉల్లిపాయలు అనేది అయితే ఫ్రై అయిపోయినాయి కదండి. ఇప్పుడైతే బంగాళదుంపలు అయితే వేసుకుందాం. ఇప్పుడైతే బాండీ అయ్యి పెట్టుకున్నాం. బాండీ పెట్టుకుని అయితే ఉల్లిపాయలు అయితే వేసుకుని వేగించుకుందాం. వేయించుకున్నాక బంగాళదుంపలు అయితే కట్ చేసి పెట్టుకుందాం. ఈ బంగాళదుంపలు కట్ చేసుకున్నాం కదండి. వేగిపోయిన ఉల్లిపాయల్లో వేసేద్దాం. ఉల్లిపాయల్లో బంగాళదుంపలు వేసేసి అవి కూడా వేగేలాగా ఫ్రై చేసుకోవాలి. సైడ్ అయితే ఇంకో బాండి పెట్టుకుని దాని మీద అయితే ఆయిల్ వేస్తున్నాను. ఎందుకంటే కోడిగుడ్లు అనేది ఫ్రై చేసుకోవడానికి పక్కనైతే బాండి పెట్టాను.
మనకి బంగాళదుంపలు అయితే ఫ్రై అవుతున్నాయి కదండి. దాంట్లో అయితే కారం అనేది అయితే వేసుకుందాం. ఉప్పు కారం అనేది వేసేసుకోవాలండి.
అయినా పుస్తకంలో
ఇప్పుడైతే దీంట్లో అయితే ఉప్పు అయితే వేసుకున్నాం. ఇప్పుడైతే మనం ఫ్రై చేసుకోవాలండి. ఉప్పు కారం పసుపు అన్నీ వేసాం. ఇదైతే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నూనె అయితే ఫ్రై అవుతుంది కదండి, కోడిగుడ్ల కోసం పెట్టింది. దాంట్లో అయితే పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకుని కోడిగుడ్లు వేసుకోవడం వల్ల మంచి కలర్ వస్తాయండి. ఇవైతే ఎర్రగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇవైతే బంగాళదుంపలు అయితే ఉప్పు కారం పసుపు అన్నీ వేసేసాం కదండి. బాగా అయితే వేగిపోయింది. దీంట్లో అయితే వాటర్ వేసుకుని బంగాళదుంపలు ఉడికే వరకు ఉడకనిచ్చుకుందాం. వాటర్ వేసి కలిపేసుకుని మూత పెట్టేసుకుని మొత్తం ఉడకనివ్వాలండి. వీళ్ళు ఇప్పుడైతే మనకి గుడ్లు కూడా ఫ్రై అయిపోయినాయి. ఇంకా కొంచెం ఎర్రగా ఫ్రై అయితే ఎర్రగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి అన్నీ కూడా. మన గుడ్లు అనేది అయితే ఫ్రై అయిపోయినాయి కదండి. ఈ గుడ్లు అయితే ఈ కర్రీలో వేసేసుకోవాలి. ఉడుకుతున్న కర్రీలో అయితే ఈ గుడ్లు తీసుకుని ఆ కర్రీలో వేసేసుకోవాలి. ఈ బంగాళదుంపలో కర్రీలో ఈ కోడిగుడ్లు కూడా వేసేసుకుని సిమ్లో పెట్టుకుని ఉడకనివ్వాలండి. ఇదంతా దగ్గరికి అయ్యే వరకు ఉడకనివ్వాలి.